రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా కూడా ఈ మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో అయితే ప్రధాన పార్టీలు అయితే భారీగా ప్రచారం చేశాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, చివరి రోజు కూడా అన్ని పార్టీలు కూడా ప్రచారంలో పాల్గొన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం ఏడు గంటలకైతే పోలింగ్ స్టార్ట్ అయింది. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది. ఐదు గంటలకు ముందు ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వారందరికీ కూడా ఓటు వేసే అవకాశం కల్పిస్తామని చెప్పేసి కూడా Election Commission అయితే ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే పోలింగ్ పూర్తయిన తర్వాత అయితే బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్ తరలిస్తారు. ఆ తర్వాత థర్టీన్త్ ఫిబ్రవరి థర్టీన్త్ రోజు అయితే ఎన్నికల కౌంటింగ్ ఉండనుంది. ఆ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి ఫలితాలు వెల్లడయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య పోటీ ఉండే అవకాశం ఉన్నట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక కొన్ని ప్రాంతాల్లో అంటే కరీంనగర్, నిజామాబాద్ లాంటి కార్పొరేషన్లో బీజేపీ, కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. పలు ప్రాంతాల్లో కూడా ఎంఐఎం కూడా మంచి స్థానాలు సాధించే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థ అంచనా వేస్తున్నాయి. నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్లో కావచ్చు, అలాగే పలు మున్సిపాలిటీలో కూడా ఎంఐఎంకి సంబంధించి కూడా కొన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే మున్సిపాలిటీలో కాస్త వేగంగా పోలింగ్ కొనసాగుతున్నప్పటికీ కూడా కార్పొరేషన్ ముఖ్యంగా నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అలాగే మహబూబ్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఖమ్మం ప్రాంతంలో అయితే పోలింగ్ కాస్త నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. నెమ్మదిగానే ఇప్పుడు ఓటర్లు అయితే పోలింగ్ బూత్లకు వస్తున్నారు. అయితే క్రమంగా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు.